It's okay. Yes, మీరు ఏదైతే చెప్తున్నారో it's quite unique and impressive also. Yes Susheela గారు, ఇంకొకటి, ఏదైతే గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్నారో యువత ఇక్కడికి వచ్చి ఒక కోచింగ్ చేస్తున్నారంటే కూడా at the end of the day మాకు ఒక జాబ్ రావాలి, మేము కెరీర్లో సెటిల్ అవ్వాలి, మాకు ఇంత శాలరీ రావాలి, ఎంతవరకు కూడా సంపాదించుకోవాలని చాలా కలలతోని వస్తూ ఉంటారు.
అవును,
సో మీరు ఏదైతే 100% జాబ్ గ్యారంటీ అన్నారు కాబట్టి I want to ask, అసలు ఏ కంపెనీస్ నుంచి ఇక్కడ మీకు కంపెనీస్ వస్తున్నాయి, వాకిన్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, ఎలాంటి కంపెనీస్ ఉన్నాయి అండ్ శాలరీ ప్యాకేజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడి వరకు కూడా వాళ్ళు ఎర్న్ చేయొచ్చు?
షూర్. యాక్చువల్గా బేసిక్ శాలరీ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ ఐటీఐ డిప్లొమా కంప్లీట్ అయిన వాళ్ళకి వచ్చేసి బేసిక్ శాలరీ అంటే 16K అండి. 16 నుంచి మనము అప్ టు 3 వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, 3 అంటే
ఫర్ ఆనం 3 lakhs వరకు.
ఓకే, సో 16,000 వస్తాయి నెలకి, అంతకు మించి స్టార్టింగ్ మినిమం బేసిక్ 16,000కు మించి ఉంటుంది.
సో మంత్లీ వచ్చేసి ఎస్, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి వచ్చేసి 2 పాయింట్ నుంచి, అంటే ఫర్ ఆనం 2 పాయింట్ నుంచి 4 lakhs వరకు, అంటే వాళ్ళకి బేసిక్ శాలరీ 18,000, 18,000 నుంచి అప్ టు 25,000 వరకు కూడా రావచ్చు, 30,000 వరకు కూడా రావచ్చు.
ఓకే,
కంపెనీస్ అనేవి ఎలా వస్తాయంటే మనకి నెంబర్ ఆఫ్ కంపెనీస్, ఇప్పుడు మన jetking అనేది రీసెంట్లీది కాదు, ఆల్మోస్ట్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి మనకి రన్ అవుతుంది.
ఒక నిమిషం అండి, రాజేష్ గారు కాల్ చేశారు హైదరాబాద్ నుంచి. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
రాజేష్ గారు చెప్పండి, మీ డౌట్స్ ఏంటి?
మేడం, నేను CCNA with Linux complete చేసాను madam. Looking for opportunities. So ఫర్దర్గా దీనికి ఎక్స్టెండ్గా నేను ఏ కోర్సు చేస్తే ఇంకా నాకు బెటర్ ఆపర్చునిటీస్ వస్తాయి?
ఎస్ సుశీల గారు చెప్పండి.
లైనక్స్ అండ్ CCNA complete అయిపోయిందండి.
Yes ma'am.
Basics idea ఉందండి మీకు రాజేష్ గారు? Like hardware, operating system, networking
yeah, ఉన్నాయి మేడం.
basics idea ఉంది. ఓకే, అంటే మీరు ఇప్పుడు ప్రత్యేకంగా ఓన్లీ జాబ్ కోసం చూస్తున్నారా, లేకపోతే ఏమన్నా ఇంకా దాంతోపాటు కోర్స్ ఏమన్నా నేర్చుకుందామని చూస్తున్నారా?
యా, లేదు మేడం, అంటే ఫర్దర్ కోర్సెస్ ప్లస్ నాకు ఫర్దర్గా నాకు ఫ్యూచర్ ఉండడానికి ఫర్దర్గా దీనికి ఎక్స్టెండ్గా ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది, ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి?
సారీ, ఆపర్చునిటీస్ అనేవి మీరు బేసిక్ నుంచి మీకు సర్వర్ మీద ఐడియా ఉందా అండి?
Yes madam.
Server మీద అంతా ఐడియా ఉంది. Hardware, operating system, networking, CCNA, servers, Linux ఇదంతా కూడా మీకు ఐడియా ఉంది.
Linux commands, operating systems అన్నీ ఉన్నాయి.
ఓకే, రైట్ now ఏమన్నా జాబ్ చేస్తున్నారండి?
లేదు మేడం, networking మీద నేను ట్రై చేస్తున్నాను.
ఓన్లీ జాబ్ ట్రై చేస్తున్నారు.
యా,
ఓకే, సో బేసిక్ అంతా మీకు ఐడియా ఉంది అంటే, సో జాబ్ రోల్స్ వచ్చేసి network engineer, system engineer, technical support engineer, server admin, వీటిపైన జాబ్ రోల్స్ ఉంటాయండి.
జాబ్ రోల్స్ కాదు మేడం, నేను ఆల్రెడీ CCNA with Linux చేశాను. సో ఫర్దర్గా నెక్స్ట్ కోర్సెస్ ఫ్యూచర్ బాగుండడానికి ఏం చేస్తే బాగుంటుంది?
క్లౌడ్ మీద sir, cloud AWS cloud,
cloud DevOps.
AWS cloud, ethical hacking, cyber security, వీటిపైన జాబ్ రోల్స్ ఉంటాయి సార్. నెక్స్ట్ స్టెప్ అంటే మీకు
ఓకే అండి రాజేష్ గారు, thank you so much అండి. సో ఈ రకంగా కూడా ఉంటున్న నైస్. చెప్పండి మీరు, continue please, continue.
So placements ఎలా అంటే మేడం, యాక్చువల్గా మనకి నెంబర్ ఆఫ్ కంపెనీస్ అనేవి అప్రోచ్ అవుతూనే ఉన్నాయి నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి. కొంతమంది గూగుల్లో
ఇప్పటి వరకు ఎక్కువగా మీ దగ్గర కోచింగ్ తీసుకున్న స్టూడెంట్స్ ఎక్కడెక్కడ జాబ్స్ చేస్తున్నారు, ఏ ఏ కంపెనీస్లో ఎక్కువగా వాళ్ళకి వచ్చాయి?
యాక్చువల్గా చిన్న కంపెనీ ఒక ఎంఎన్సీ కంపెనీ అనేది ఏం లేదండి. చిన్న కంపెనీ నుంచి పెద్ద ఎంఎన్సీ కంపెనీ వరకు కూడా మన దగ్గర పిల్లలు ప్లేస్మెంట్ చేస్తూనే ఉన్నారు. లైక్ పెద్ద ఎంఎన్సీ కంపెనీ అంటే మనకి టెక్ మహీంద్రా ఉంది, విప్రో ఉంది, హెచ్సిఎల్ ఉంది, నెక్స్ట్ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది, ఇవన్నిట్లలో గ్లోబల్లో ఉంది. చిన్న చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీస్ వరకు ఉంటాయండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఎంఎన్సీ కంపెనీ అనేది ఏం లేదు.
Okay
చిన్న company నుంచి ఇప్పుడు మనం ఒక జాబ్ రోల్కి వెళ్ళామంటే ఒక చిన్న కంపెనీ నుంచి పెద్ద ఎంఎన్సీ కంపెనీకే వెళ్తాం.
okay okay, nice.
So ఈ విధంగా ఉంటుంది.
Okay sir,
ఎక్కువ ఎక్కువ స్టూడెంట్స్ వచ్చేసి మన దగ్గర normally they'll get into this telecom operators like Airtel వచ్చేసి, Jio. Jio has taken a lot of students from us. Airtel has taken a lot of students from us.
okay
Yeah, maximum, because వాళ్ళ దగ్గర రిక్వైర్మెంట్ వచ్చేసి డైరెక్ట్ వాళ్ళకి 100 కావాలి, 500 కావాలి, అట్లా రిక్వైర్మెంట్ వస్తుంది. మనం ఫుల్ఫిల్ చేయాలంటే కష్టం.
okay,
So you have a lot of requirements. ఇంకా దాని తప్ప మన దగ్గర స్టూడెంట్స్కి up to 8 lakhs maximum salary కూడా దొరికి ఉన్నాయి, but a graduate student.
nice.
So it depends మనకి ఏమైనా.
Okay.
సో మన దగ్గర చాలా స్టూడెంట్స్ వచ్చేసి ఆల్రెడీ కొన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. ఇప్పుడు.